65 రూపీస్కే ప్లాజో ప్యాంట్ అండి. ఎవరైతే బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. L.V. GARMENTS లో అయితే ఉన్నాను. ఇదైతే మనకు బడ్జెట్ ప్లాజో అనమాట. 65 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ పీసెస్ అయితే వారానికి ఎన్ని వస్తున్నాయో ఎన్ని అమ్ముతున్నారో వాళ్ళకే తెలియట్లా. అయితే మీరు షాప్కి వచ్చినప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే స్టాక్ ఉంటే తీసుకోండి, లేకపోయినా కూడా 2-3 డేస్లో తెప్పించేస్తారనమాట. 65 రూపీస్లో అయితే వస్తుంది. దీంట్లో కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా పౌచ్ ప్యాకింగ్తో వస్తుంది. రేయన్ ఫ్యాబ్రిక్లో 100 రూపీస్లో మనకు ప్లాజోస్ అనమాట. ఇట్లా ప్రింటెడ్లో అయితే వస్తాయండి. వీటి నాడాలు కూడా ఉంటాయి అనమాట అడ్జస్ట్మెంట్ కోసం అయితే. దీంట్లో ఏంటంటే మనకు ప్రింట్స్ లోను ఇలా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇలా లైన్స్లో కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర. రేయన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇవి కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి. 100 రూపీస్ మాత్రమే. ఒక పౌచ్ ప్యాకింగ్లో ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇన్ కేస్ మీరు వచ్చినప్పుడు ఈ స్టాక్ లేకపోయినా సరే విత్ ఇన్ వీక్లో మీకు తెప్పించి ఇవ్వగలరు. నెక్స్ట్ వెరైటీ ధోతి ప్యాంటే అండి. ఇది కూడా ఫాస్ట్ మూవింగ్ అయితే ఉంది మార్కెట్లో. ఇట్లా నాట్స్ అయితే వస్తుంది. సైడ్ పాకెట్ కూడా ఉంటుంది. 75 రూపీస్ మాత్రమేనండి. దీంట్లో డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట. దీంట్లో కలర్స్ కానీ ప్రింట్స్ కానీ ప్లెయిన్ లోను ఉన్నాయండి. 75 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ ప్లాజో అండి, సుపీరియర్ క్వాలిటీతో వస్తుంది. 105 రూపీస్తో వస్తుంది అండి. సైడ్ పాకెట్ ఉంటుంది, ఇట్లా ఈ విధంగా థ్రెడ్స్ కూడా ఉంటాయి. సో ఇది 105 రూపీస్ వస్తే ఫ్రీ సైజ్ ఉంటుందండి. దీంట్లో కలర్స్ ఒకసారి చూడండి. ఆల్మోస్ట్ అన్ని కూడా డార్క్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది మీ షాప్లో పెట్టుకున్నా కూడా ఇవి. నెక్స్ట్ ప్లాజో అండి, ఇది కూడా మనకు సుపీరియర్ క్వాలిటీతోనే వస్తుంది. సైడ్ పాకెట్ విత్ థ్రెడ్స్ అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకు ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ విత్ స్ట్రెచబుల్ అయితే ఉంటుంది. ఇందులో ఏంటంటే కలర్స్ అన్ని కూడా ఒకసారి చూడండి, అన్ని కూడా సూపర్గా వచ్చాయండి. 115 రూపీస్ తో స్టార్ట్ అవుతుందండి ప్రైస్ ఇది. నెక్స్ట్ ప్లాజో అండి, ఇది చాలా సుపీరియర్ క్వాలిటీలో ఉందండి. విత్ పాకెట్ అయితే వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఫైన్ గా ఉంది. ఇందులో ఏంటంటే మనకు ఎం నుంచి 3XL వరకు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. స్టార్టింగ్ ఫ్రమ్ 155 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ 195 రూపీస్ ప్రైస్ వరకు ఎండ్ అవుతుంది. ఈ కలర్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ అన్ని పేస్టల్స్ లో వచ్చాయి. మెయిన్ ప్రైస్ రేంజ్ బాగుంది. అట్ the same time మనకు సైజెస్ కూడా దొరుకుతున్నాయి కాబట్టి మనం ఈజీగా మూవ్ చేసుకోవచ్చు ఐటమ్ ఇది. స్టాక్ ఇదే కాదండి, చాలా స్టాక్ అయితే ఉంది. మీరు చూడొచ్చు అనమాట. ఇదంతా స్టాక్ ప్లాజోస్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మీకు తక్కువ కాస్ట్ నుంచి ప్రీమియం క్వాలిటీ వరకు అన్ని కూడా ఉన్నాయండి. మీ ఏరియాలో ఏది ఫాస్ట్ మూవింగ్ ఉంటుందని చూసుకొని మీరు తీసుకొని వెళ్ళి మంచిగా బిజినెస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఇవ్వరండి. ఎవరైతే బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళు సెట్ సెట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక అడ్రస్ అండి, సుభాష్ రోడ్లో బిగ్ సీ పక్కన సందులో నుంచి వెళ్ళాలి. L.V. GARMENTS రావాలంటే కొంచెం ముందుకు వెళ్ళంగానే ఫస్ట్ రైట్ తీసుకుందాం. ఇక్కడ ఇదంతా కూడా కమలానగర్ మనకు. సో ఫస్ట్ రైట్ తిరగగానే మనకి ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే షాప్ అయితే వస్తుందండి. ఒక్కసారి చూడండి, ఇదంతా కూడా కొంచెం ముందుకు వెళ్తే మనకు బోర్డ్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా స్ట్రైట్లో. ఇక్కడ ఇదేనండి L.V. GARMENTS and wholesale shop అనమాట ఇదంతా కూడా.